హాయ్ అండి, hello, welcome to my channel. ఈరోజు బ్లాగ్ వచ్చేసి ఒక కొడుకు గాజులు, చాలా ఇంపార్టెంట్ విషయం, అసలు అందరూ వినండి. సో ఒక్క కొడుకు గాజులు అంటే ఏంటిది, ఎలా వేసుకోవాలి, ఏం చేయాలి అనేది ఫుల్ డీటెయిల్స్ ఈ వీడియోలో చెప్పేస్తాను.
ఫస్ట్ పాయింట్ ఏంటంటే, ఒక కొడుకు ఉన్న వాళ్లకు కొడుకు పైన కీడు భారం వచ్చింది అని అంటున్నారు పెద్దవాళ్ళు అంటున్నారు. సో పెద్దవాళ్ళ మాటలను ఎప్పుడు కూడా లైట్గా తీసుకోకూడదు. సో వాళ్ళ పైన దోషం వచ్చింది ఈ సంక్రాంతికి ముందు అని పెద్దవాళ్ళు అంటున్నారు కదా. సో అలాంటప్పుడు ఏం చేయాలి అంటే, మన రిలేషన్లో ఇద్దరు కొడుకులు లేదా ముగ్గురు కొడుకులు ఉన్న వాళ్ళు ఉంటారు కదా, ముత్తైదులు, వాళ్ళ దగ్గర రెండు రూపాయలు కానీ ఐదు రూపాయలు పది రూపాయలు వాళ్ళు ఎంత ఇస్తే అంత తీసుకొచ్చి ఆ డబ్బులు ఎలాగో సరిపోవు కదా, దాంట్లో మన పైసలు కలిపేసి మనము గాజులు వేసుకోవాలి. సో ఎన్ని రకాలు ఉండాలి అని అడుగుతారు. ఐదు రకాలు ఉండాలి. కొంతమంది అయితే తొమ్మిది రకాలు వేసుకుంటున్నారు. సో చాలామంది నైంటీ పర్సెంట్ అయితే ఐదు రకాలే వేసుకుంటారు. సో చాలా తక్కువ మంది అయితే తొమ్మిది రకాలు వేసుకుంటారు. ఐదు రకాల గాజులు ఎలా వేసుకోవాలి అంటే, సపోజ్ ఒక చేతికి ఐదు రకాల గాజులు వేసుకున్నాం ఒక్కొక్కటిగా, అంటే ఒక్కొక్కటి తీసుకుంటే ఒక చేతికి ఐదు, ఒక చేతికి ఐదు, పది అవుతాయి కదా. సో అలా సరి సంఖ్యలో ఉండకూడదు, బేసి సంఖ్య అంటే ఆ ఐదు కలర్స్లో మ్యాచ్ అయ్యే ఏదన్నా ఒక కలర్ తీసుకొని రైట్ హ్యాండ్కు ఒక గాజు ఎక్కువ వేసుకోవాలన్నట్టుగా. మళ్ళీ ఏడు గాజులు వేసుకోకూడదు. నాకు తెలియదండి. సో మా అత్తకైతే మా ఇంట్లో గాజుల షాప్ ఉంది. సో చాలామంది వేసుకుంటున్నారు కదా, నాకైతే తెలియక నేను ఫస్ట్ దీంట్లో ఏడు, దాంట్లో ఏడు, ఏడేడు వేసుకున్నాను. మా అత్త ఉండేసి ఫోన్ చేసి నేను చెప్పేసాను ఇలా వేసుకున్నాను అని. అయితే మా అత్త ఉండి ఏడు ఏడు వేసుకోకూడదు, అయితే ఏం చేయంటే ఒక చేతికి ఐదు ఉండని ఇంకో చేతికి ఆరు ఉండని అని చెప్పింది. సో నేనైతే అలాగే చేశాను. నేనైతే ఫస్ట్ జనవరికి వేసుకున్నాము మేము ముగ్గురం, అంటే తోటి కోడళ్ళము, మాకు ముగ్గురికి ఒక్కొక్కడే కొడుకు. సో మేమైతే ముగ్గురం ఇలా వేసుకున్నాము. ఒక చేతికి ఐదు గాజులు ఉంటే ఇంకో చేతికి ఆరు గాజులు ఉండాలి. అంటే ఒక రైట్ హ్యాండ్కు మాత్రం ఒక గాజు ఎక్కువగా ఉండాలి. ఆ విషయం అయితే అస్సలు మర్చిపోకూడదు. ఇంకో మాట ఏంటంటే, ఈ సంక్రాంతి వరకు ఈ గాజులు ఉండాలి. సంక్రాంతి తర్వాత తీయాలనుకుంటే తీయవచ్చు. సో తీసి పాడేయకూడదండి, దీన్ని బలవంతంగా కూడా పలగగొట్టి తీయకూడదు. సో ఈ గాజులు సబ్బు పెట్టి తీసేసి ఏం చేయాలంటే, ఒక చిన్న తాడుకు కట్టేసి ఏదైనా ఒక పచ్చని చెట్టు ఉంటుంది కదా, ఆ చెట్టుకు వేలాడ తీయండి. ఒకవేళ మనకు గాజులు చాలా గట్టిగా ఉన్నాయి, తీయడానికి వస్తలేవు అనుకుంటే చేతిలో అలాగే పెట్టేయండి. అదంతకు అదే పగిలిపోతే ఏం కాదు న్యాచురల్గా. సో మీరు బలవంతంగా పగలగొట్టి తీయకూడదండి. ఎందుకంటే మన పిల్లలు నిండు నూరేళ్ళు బాగుండాలనే మనం ఇలా చేస్తున్నాము. సో ఇలా ఇంత చేసిన తర్వాత గాజులు అయితే బలవంతంగా పగలగొట్టి తీయకూడదు. సో న్యాచురల్గా పగిలిపోతే ఏం కాదు, కానీ గాజులు మాత్రం రెండు చేతులకు సమానంగా వేసుకోకూడదు. ఒక చేతికి లెఫ్ట్ హ్యాండ్కు మాత్రం ఒక గాజు తక్కువగానే ఉండాలి. సో మేమైతే చూడండి ముగ్గురం తోటి కోడళ్ళము, మాకు ఒక్కొక్కడే కొడుకు కాబట్టి మేమైతే ఇలా వేసుకున్నాము. ఒకవేళ రెండేసి గాజులు తీసుకుంటే ఈ చేతికి పది ఈ చేతికి పది వేసుకున్నారు అనుకోండి సపోజ్, సో ఇరవై గాజులు అవుతాయి కదా. సో ఆ ఐదు గాజులకు మ్యాచ్ అయ్యే ఏదైనా ఒక కలర్ తీసుకొని రైట్ హ్యాండ్కి వేసుకోండి. ఇక్కడ చూడండి నేను చూపిస్తున్నాను. ఇలా ఏదైనా మంచి, చాలామంది అయితే ఫుల్గా మంచి కలర్స్ తీసుకుంటున్నారు. మంచి మంచి కలర్సే తీసుకోండి, ఎందుకంటే ఇప్పుడు పండుగ కూడా వస్తుంది కదా. సో తీయడానికి వీలు ఉండకుండా తీసుకోండి. ఇలా వేసుకొని ఒక్క ఒక గాజు మాత్రం రైట్ హ్యాండ్కు ఎక్కువ వేసుకోండి. నేను ఫస్ట్ రోజు వీడియో చేశాను కాబట్టి వీడియోలో ఎలాగో ఒక గాజు తీయలేను కాబట్టి నేను వీడియోలో చెప్పేస్తున్నాను మీకు. ఒక గాజు రైట్ హ్యాండ్కు ఎక్కువ వేసుకోండి. సో ఏదైనా డౌట్ ఉంటే కామెంట్లో రాయండి, నేను చెప్పేస్తాను. అంతేనండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి అండ్ మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. ఏదైనా డౌట్ ఉంటే కామెంట్లో అడగండి. Thank you అండి. Thank you so much.